ఇప్పుడు అంటే ఏనాడు విడిపోని ఒక ఈనాడు ఫాంట్ తోటి పత్రికలు చాలా చూస్తూ ఉంటాం కానీ దాంట్లో ఉండేటువంటి అక్షరం తాలూకు గమ్మత్తు ఏమిటో మనకు తెలియదు ఆ ఫాంట్ ఒకటి మనల్ని పట్టేస్తుంది అద్భుతంగా అలా రీడబిలిటీ దానితోటి మనకి ఏర్పాటవుతుంది ఒక ప్రయాణం చేస్తాం జనహితం కోరి మనము సైతం ఒక పవిత్ర భావ సంమిశ్రిత భావాలతోటి సేవాగుణమే జీవలక్షణంగా ఉండేటువంటి రీతిలో రామోజీరావు గారి యొక్క తీరుతెన్నులు గమనిస్తూ ఉంటాం ఆయన యొక్క వ్యాపార సరళిలో ఉద్యోగ సరళిలో తన యొక్క పనిచేసేటువంటి ఉద్యోగులతోటి ఆయన వ్యవహరించేటువంటి తీరులో ఒక క్రమశిక్షణ ప్రతి క్షణము క్రమశిక్షణని నిండుగా పాటించారు అనుసరించారు అనుగమించారు అవలంబించారు కాబట్టే ఆ ధర్మాన్ని పట్టుకోమని మనలాంటి వారికి ఒక సూచ్యప్రాయగా ఆయన చెప్పారు కాబట్టే అందులోంచి అందిపుచ్చుకున్నటువంటి సమాజానికి లాంటి వాటిని పారద్రోలి హితం చేకూర్చేటువంటి వాటిని మనం పరం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి రామోజీరావు గారి గురించినటువంటి విశేషాలతో కూర్చున్నటువంటి ఆయా ఛాయా చిత్రాల యొక్క ప్రదర్శనని తిలకిస్తూ ఉన్నారు మరి కొంచెంసేపట్లో ఈ వేదిక విచ్చేస్తారు గౌరవ మంత్రివర్గ సభ్యులు పార్థసార్థి గారు ఇతర పెద్దలంతా కూడాను వారితో పాటు అనుగమించి వస్తూ ఉన్నటువంటి సందర్భం ఇప్పటికే వేదిక విచ్చేసి ఉన్నారు మన రామోజీరావు గారి యొక్క కుటుంబ సభ్యులు ప్రకృతి బడిలో పచ్చని తివాచీల నడుమ సేద తీరుతున్నటువంటి ఒక భావన తోటి మది తాకిన అనుభూతి ఎప్పుడు కలుగుతుంది అంటే ఆర్ఎఫ్సి లాంటి సంస్థలోకి వెళ్ళినప్పుడు కలుగుతూ ఉంటుంది నేను కూడా ఇత పూర్వం ఈటీవీలో న్యూస్ రీడర్గా పనిచేసినప్పుడు కావచ్చు వారి యొక్క జన్మదిన వేడుకల్లో మూడు రోజుల పాటు ప్రత్యేకంగా వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి సందర్భం కావచ్చు ఆయన పలకరించే తీరులో పెట్టేటువంటి తీరులో ఒక లాలన ఒక ప్రేమ ఒక వాత్సల్యం ఒక దివ్యానుభూతి ఉండేది నేను పనిచేసింది అతి స్వల్పకాలమే ఈటీవీలో వార్తలు చదువుతూ కానీ గుర్తుపెట్టుకొని మళ్ళీ వారి జన్మదిన వేడుకలు వారి యొక్క ఇంట్లోనే ప్రత్యేకంగా చేశారు అప్పుడు సురభి నాటకాలు వేశారు నాటకాల పట్ల వారికి ఉండేటువంటి మక్కువాది పద్య నాటకాలంటే ఎంతో ప్రేమ వారికి అలాగే ఎప్పుడు ఏ సందర్భంలో అయినా సరే మన భారత రామాయణ ఇతిహాసాల గురించినటువంటి కథల్ని మొత్తం కూడా చిన్న చిన్నవిగా చేసి పిల్లలకి అందించాలని ప్రత్యేకంగా బాలభారతం పేరిట ఎంతో యజ్ఞమే చేశారు ప్రత్యేకించి కొన్ని కథల్ని గంట నిడివి ఉండేటువంటి చిరు చిత్రాలుగా చేయాలని వ్రాయించారు ఏది చేసినా కూడా జనహితం జనహితం ప్రజాహితం అని నమ్మి ఆ యొక్క అక్షర సేద్యంలో తనకు తాను పునరంకితం చేసుకున్నటువంటి మహనీయ మూర్తి శ్రీ రామోజీరావు గారు మూలాలను మరిచిపోలేని మార్గదర్శి రామోజీరావు గారు రైతు కుటుంబంలో పుట్టినందుకు జీవితాంతం రైతు నిలిచినటువంటి తీరు కావచ్చు అన్నదాత పత్రిక ద్వారా అది రుజువు చేసినటువంటి విధానం కానీ సంప్రదాయ పద్ధతులతోటి ఆధునిక వ్యవసాయ రీతుల్ని ఆర్గానిక్ పంటల్ని దిగుబడిని పెంచే సాధనంగా వారు చూపినటువంటి విజ్ఞతకు వినమ్రపూర్వకంగా గుర్తు చేసుకుంటూ కార్యక్రమంలోకి వెళ్ళబోతూ ఉన్నాం ప్రధాన ఇప్పుడు ప్రారంభమవుతుంది అందరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం పలుకుతున్నాం అలాగే విచ్చేసిన మంత్రి వర్యులు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అలాగే వేదిక మీద ఆశన్నులైనటువంటి పాత్రికేయ మిత్రులకు కుటుంబ సభ్యులకు అందరికీ సంస్మరణ సభా కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం ముఖ్యమంత్రి వర్యుల్ని మన చీఫ్ సెక్రటరీ అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తోడ్కొని వేదిక మీదికి తీసుకుని వచ్చిన క్షణాన్ని మనం చూస్తున్నాం శ్రీ రామోజీ రావు గారు రెవల్యూషనైజ్డ్ ద మీడియా స్పేస్ హీ సెట్ న్యూస్ స్టాండర్డ్స్ ఫర్ ఇంటెగ్రిటీ ఇన్నోవేషన్ అండ్ ఎక్సలెన్స్ హీ మూవ్డ్ విత్ దైమ్స్ అండ్ హీ మూవ్డ్ అడ్ ఆఫ్ ద టైమ్స్ అట్ ద సేమ్ టైమ్ న్యూస్ పేపర్స్ వే ద మోస్ట్ ప్రెవెలెంట్ సోర్స్ ఆఫ్ న్యూస్ హీ స్టార్టెడ్ ఈనాడో హీ హిస్ కమిట్మెంట్ బూస్టింగ్ ద స్పిరిట్ ఆఫ్ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారి కుటుంబ సభ్యులని పలకరించడానికి వేదిక ముందుకి వస్తూ ఉన్న తరుణం శ్రీ సిహెచ్ కిరణ్ గారు ఎండి ఈనాడు శ్రీమతి శైలజ కిరణ్ గారు మార్గదర్శి చిట్ఫన్స్ ఎండి శ్రీమతి విజయేశ్వరి గారు ఎండి అలాగే సిగే రాజేశ్ వీరేంద్రదేవ్ గారు శ్రీమతి సహరి గారు శ్రీ వెంకట్ అక్షయ్ గారు శ్రీమతి బృహతి గారు శ్రీ వినయ్ గారు శ్రీమతి సుహానా గారు మిస్టర్ సుజయ్ అండ్ మిస్టర్ దివిజ కుటుంబ సభ్యుల్ని పలకరిస్తున్నటువంటి క్షణాన్ని మనం చూస్తున్నాము శ్రీ రామోజీరావు గారు తెలుగుకి వెలుగులు అద్దీ ఓషోదయ కిరణాల పసిడి వర్ణాలతో మురిసిపోయారు ఆయన భావితరానికి పాత్రికేయులకి ఒక మార్గదర్శిగా నిలిచారు ప్రతికూల పరిస్థితులను సైతం ఎదిరించి సానుకూలంగా మార్చుకుని స్వప్నాలని సాకారం చేసుకోవడానికి ఆయన ఒక అక్షరం మునిగా నిలిచారు ఈనాటి ప్రపంచ పరిస్థితులను సమగ్రంగా మన ముందుంచారు ఈనాడు ద్వారా అపారమైనటువంటి సాహిత్య విలువలు గలిన చతుర మహిళలందరి కోసం ప్రత్యేక వసుంధర ఇలా ఆదివారం వస్తే ఈనాడు ఆదివారం అనుబంధం సినిమాలపై ఆయనకున్న ప్రేమని ఉషోదయ కిరణాలతో తెలుగు ప్రజలకు రాసిన ప్రేమలేఖ శ్రీవారికి ప్రేమలేఖ వంటి ఎన్నో చిత్రాలు కేవలం ఆరోగ్యకర హాస్యం మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కోరుతూ మనలో స్ఫూర్తిని నింపిన ఎన్నో సినిమాలు ఆయన వెనకుండి నడిపించారు సంగీతం మీద ఆయనకున్న మక్కువ ఇప్పటికీ ఎంతో మంది గాయకుని గాయకులకు ఆరంగేట్రం అందించిన సమగ్రంగా ఆయన అందించిన చేయూత ఒక ఆరోగ్యకరమైన సమాజానికి దోహదపడింది అని ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పుకోవాలి అండర్ హిస్ లీడర్షిప్ ఈనాడు హెస్ గ్రోన్ టు బికమ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వైల్డ్లీ రెడ్ న్యూస్ పేపర్స్ ఇన్ తెలుగు స్టేట్స్ అండ్ ద గ్రూప్ హెస్ ఎక్స్పాండెడ్ ఇన్క్లూడ్ టెలివిజన్ ఛానల్స్ రేడియో స్టేషన్స్ అండ్ మీడియా అవుట్లెట్స్ శ్రీ రామోజీ రావు గారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇంక్లూడింగ్ లాట్ ఆఫ్ డొనేషన్ గుర్తు చేసుకోవాల్సింది రామోజీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు సుమారు నూట పది కోట్ల రూపాయలు వివిధ ప్రజాసేవా కార్యక్రమాలకి అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరు అలాగే తెలంగాణలో నాగులపల్లి గ్రామాలని దత్తత తీసుకుని ఆ గ్రామాలకు కావాల్సిన వసతుల్ని కూడా కల్పించారు స్కాలర్షిప్స్ అందించడమే కాదు విద్యార్థులకు స్కూల్స్ బిల్డింగ్స్ రోడ్స్ ఎలక్ట్రిఫికేషన్ వివిధ సదుపాయాలని కూడా ఏర్పాటు చేశారు రామోజీరావు గారి ఫౌండేషన్తో శ్రీ రాజమౌళి గారికి ఉన్న అపారమైనటువంటి అనుబంధం ఈనాడు సంస్థతో అలాగే రామోజీరావు గారితో మరి అలాగే శ్రీ కీరవాణి గారు కూడా ఈ సందర్భంగా ఈ సంస్మరణ సభలో పాల్గొనడం విశేషం వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాము